Praise the lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున ఈరోజు వాక్యం వింటున్నటువంటి విశ్వాసులందరికీ, అలాగే యూట్యూబ్లో ఫాలో అవుతున్నటువంటి వేలాది మంది సబ్స్క్రైబర్స్కి నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచి మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, మనం దేవునికై ఎలా నిలబడాలి, మనం దేవుని కొరకై ఎలా నిలబడాలి అనే అంశాన్ని మీకు తెలియజేస్తాను. బహు జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలిస్తూ ఉండగా మనము ఏ ఏ విషయాల్లో దేవుని కోసం నిలబడాలో ఈరోజు మనం తెలుసుకున్నదము గాక. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఒకసారి నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఒకసారి మనం ధ్యానిస్తే ముప్పై నాలుగో అధ్యాయము ఐదో వచనం, మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామమును ప్రకటించెను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. సీనాయి పర్వతం మీద ఆ యొక్క నిర్గమకాండ ముప్పై నాలుగో అధ్యాయంలో మోషే గారితో దేవుడు మాట్లాడినట్లు మనం చూస్తున్నాం. మోషే గారు సీనాయి పర్వతాన్ని ఎందుకు ఎక్కాడు అనే విషయం కనుక మనకు అర్థమైతే, దేవునితో సహవాసం చేయటానికి, దేవుని స్వరం వినటానికి, దేవుని ప్రత్యక్షతలు చూడటానికి, దేవుడు చెప్పేటటువంటి ఆజ్ఞలను తీసుకొని రావటం కోసం మోషే గారు సీనాయి పర్వతాన్ని ఎక్కినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. ప్రియ దేవుని సంగమా, మనం మన జీవితంలో మనం దేని దేని కొరకు నిలబడాలయ్యా అంటే దేవుని స్వరం వినటం కోసం అధికంగా మనము ఆశపడుతూ ఉండాలి. దానికోసం మనం నిలబడాలి. మందిరానికి వచ్చిన ప్రతిసారి మనం దేవుని స్వరాన్ని వినటానికి ఇష్టపడాలి. ప్రార్థన గదిలోకి వెళ్ళిన ప్రతిసారి మనం దేవుని స్వరాన్ని వినటానికి ఇష్టపడాలి. అనేక సందర్భాల్లో మనము దేవుని స్వరం వినటానికి నిలబడాలి నిలబడాలి. చాలామంది ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి స్వరాలు, పందులు, కుక్కల స్వరము, ఆ తర్వాత పక్షుల స్వరము, ఆ తర్వాత కుందేళ్ల స్వరము, కోడి పిల్లల స్వరము, ఆ తర్వాత మనుషుల స్వరము, ఆ తర్వాత దుర్మార్గుల స్వరములు వింటూ ఉంటున్నారు. రాజకీయ నాయకుల స్వరం వింటున్నారు. రాజకీయ నాయకుల స్వరం వినటం కోసం వెళ్ళి ఈ రోజున సుమారు నలభై మంది తమిళనాడు ప్రాంతంలో చనిపోయినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్వరం వినటం కోసం మనం నిలబడాలని వాక్యం తెలియజేస్తే, మోషే గారితో ఆకాశం నుంచి దిగి వచ్చి సీనాయి పర్వతం మీద దేవుడు స్వరంతో మాట్లాడినట్టు మనం చూస్తాం. మనము అక్కడ నలభై రోజులు సీనాయి పర్వతం మీద మోషే గారు నిలబడి ఆయన స్వరం వినటం కోసం వేచి చూశాడు. ఆ తర్వాత కిందకు వచ్చినప్పుడు, ఆ ఆజ్ఞల పలకలు తీసుకుని కిందికి వచ్చినప్పుడు, అప్పుడు అక్కడ అహరోను, అక్కడ ఉన్నటువంటి సభ్య సమాజం అంతా కలిసి, అక్కడ వారంతా కలిసి విగ్రహారాధన చేసినప్పుడు, ఆ విగ్రహారాధన చూసిన మోషే గారు ఆ రాతి పలకలను పగలగొట్టినప్పుడు, మరలా దేవునితో స్వరంతో మాట్లాడటానికి ఆయన ఎదుట నిలబడినప్పుడు, మరొక నలభై రోజులు సీనాయి పర్వతం మీదకి పోయి నిలబడినప్పుడు దేవుడు తన చేతి వ్రేలి చేత రెండు రాతి పలకలను మరలా రాయించి ఇచ్చినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. దేవుని స్వరం వినటం కోసం ఫస్ట్ నలభై రోజులు మోషే గారు సీనాయి పర్వతం మీద ఉన్నారు. రెండోసారి ప్రత్యక్షత కోసం ఆయన స్వరం వినటం కోసం మరొక నలభై రోజులు, దగ్గర దగ్గర రాత్రి పగలు ఎనభై రోజులు ఆయన సీనాయి పర్వతం మీద నివాసం ఉండి నిలబడినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్వరం వినటం అనేది మానవుని యొక్క జీవితంలో అత్యుత్తమమైన అతి శ్రేష్టమైనటువంటి గొప్ప ప్రత్యక్షత, గొప్ప క్రియ. కాబట్టి మనము దేవుని స్వరం వినటానికి దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని మందిరంలో మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన స్వరం మనకు అలవాటు అవునుగాక. నా గొర్రెలు నా స్వరము వినును అని యేసుప్రభు వారు మన గురించి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అలాగే మనం దేవుని స్వరం వినటం కోసం దేవుని సన్నిధికి, అలాగే మన ప్రార్థనా గదిలోనికి, అలాగనే సహవాసం, ఆత్మ సంబంధమైన వ్యక్తులతో సహవాసం చేయటం కోసం మనం పరుగులు తీయాలి. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. రెండో విషయాన్ని మనం చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము పదిహేనో అధ్యాయము కీర్తన గ్రంథము పదిహేనో అధ్యాయం ఒకటో వచనం ఒకసారి మనం ధ్యానిస్తే అక్కడ రాయబడినటువంటి మాటను మనం పరిశీలించుద్దాం. కీర్తన గ్రంథం, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? మన దేవుడు పరిశుద్ధ పర్వతం మీద ఉన్నాడు. మన దేవుడు పరిశుద్ధ పర్వతం మీద ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ పర్వతంలోనికి, ఆయన గుడారంలోనికి మనం అతిథిగా వెళ్ళి భోజనం చేయాలంటే, ఆయన్ని చేరుకోవాలంటే మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. మనం దేనికోసం నిలబడాలని వాక్యం తెలియజేస్తుందంటే పరిశుద్ధత కోసము నిలబడాలి. మన యొక్క దేహమంతా పరిశుద్ధమై ఉండాలి. మన మాటల్లో పరిశుద్ధత ఉండాలి, మన హృదయంలో పరిశుద్ధత ఉండాలి, మన తలంపుల్లో పరిశుద్ధత ఉండాలి, మన నడకలో, మన పడుకున్నప్పుడు కూడా మన కలలో కూడా పరిశుద్ధత ఉండాలి. మన ఆలోచనల్లో, మన ఊహల్లో, మన ఉద్దేశాల్లో, మన యొక్క ప్రతి కదలికలో పరిశుద్ధతలో కై మనం నిలబడాలి. పరిశుద్ధత దేవుని మందిరంలో దొరుకుద్ది. అది కాలేజీల్లో లేకపోతే యూనివర్సిటీల్లో దొరకదు, అది స్కూల్లో దొరకదు. పరిశుద్ధత అనేది దేవుని మందిరంలో మాత్రమే, దేవుని సేవకుల దగ్గర, దేవుని వాక్యాన్ని బోధించే వారి దగ్గర, దేవుని కాలేజీల్లో ఆ మాత్రమే అవి ఉంటాయి తప్ప నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రపంచంలో పరిశుద్ధతను కా పరిశుద్ధతను కనిపెట్టలేవు. పరిశుద్ధత అనేది ఎక్కడ నీకు దొరకదు. కాబట్టి మనము రోజు రోజుకి రోజు రోజుకి అధికంగా ఏది కావాలని దేనికోసం మనం నిలబడాలంటే క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ పరిశుద్ధతలోనికి ప్రవేశించడానికి ఇష్టపడాలి. దినదినము మన నోటి మాటల్లో అపవిత్రతను, బూతులను వదిలించుకోవటానికి ఇష్టపడాలి. మన నోటి మాటల్లో ప్రతి నిత్యము పరిశుద్ధత వచ్చేలాగన, మన తలంపులు నిత్యము పరిశుద్ధతలో ఉండులాగన, మన ఆలోచనలు నిరంతరము పరిశుద్ధతలో ఉండులాగన, మన యొక్క వస్త్రములు పరిశుద్ధతతో ఉండులాగన, మన దేహము పరిశుద్ధంగా ఉండులాగన, మన హృదయము పరిశుద్ధంగా ఉండులాగన, మన మనస్సు కూడా పరిశుద్ధంగా ఉండులాగన, ఆ పరిశుద్ధత కోసము దినదినము దినదినము దేవుని సన్నిధిలో మనం నిలబడాలి. దేవుని సన్నిధిలో మనం ఆ పరిశుద్ధతను పొందుకోవటం కోసం నువ్వు ఎక్కడ నిలబడ్డా దేవుడు నిన్ను యోసేపును ఆశీర్వదించినట్లు నువ్వు కన నువ్వు ఐగుప్తు దేశంలో నిలబడ్డా సరే, నువ్వు శత్రువుల దేశంలో నిలబడ్డా సరే, నువ్వు బానిసగా ఉన్నవనే సరే, నువ్వు ఎక్కడైతే పరిశుద్ధత కోసం నిలబడ్డావో అక్కడ దేవుడు నీ దగ్గరికి దిగివచ్చి నిన్ను యోసేపులాగా ఆశీర్వదించునుగాక. కాబట్టి ప్రతిరోజు మనం నేర్చుకోవాల్సింది బాగా దేనికోసం నిలబడాలంటే పరిశుద్ధతలో నుంచి అతి పరిశుద్ధతలోనికి ప్రవేశించడానికి మనం నిలబడాలి. ప్రతి ఒక్క కదలికల్లో నువ్వు ఎందుకు ఇక్కడ ఉన్నావు అని ఎవరైనా నిన్ను అడిగితే, నేను ఈ సేవకుని దగ్గర పరిశుద్ధత నేర్చుకోవటానికి ఉన్నాను, నేను ఈ మందిరంలో పరిశుద్ధత నేర్చుకోవటానికి ఉన్నాను, నేను ఈ స్థలంలో పరిశుద్ధత కోసము నేను ఇక్కడ వెల చెల్లిస్తున్నాను, ఆ పరిశుద్ధత నాకు కావాలి, ఆ మందిరంలో పరిశుద్ధత, ఆ దేవుని యొక్క పరిశుద్ధత, ఆ యొక్క పరిచర్యలో ఉన్న పరిశుద్ధత, ఆ యొక్క ఆ యొక్క ప్రతి ఒక్క కదలికల్లో ఆ పరిశుద్ధ క్రైస్తవ పితరులు ఎలా అయితే జీవించారో మా మా పితరులు క్రైస్తవ భక్తుల దగ్గర ఉన్న పరిశుద్ధతను నేను నేర్చుకోవటానికి ఇక్కడ నిలబడ్డాను అని మనం సమాధానం చెప్పాలి. మొట్టమొదటిగా దేవుని స్వరం వినటం కోసం మనం నిలబడాలి. రెండోది పరిశుద్ధత నేర్చుకునటం కోసం మనం నిలబడాలి. మూడో అంశాన్ని మనం పరిశీలించుద్దాం. లేవీయకాండము ఐదో అధ్యాయం నాలుగో వచనం. లేవీయకాండము లేవీయకాండం ఒకసారి మనం పరిశీలిస్తే లేవీయకాండము ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే అక్కడ రాయబడినటువంటి మాటను మనం పరిశీలిద్దాం. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం. మరియు కీడైనను మేలైనను మనుషులు వ్యర్థంగా ఒట్టు పెట్టికను చేసేదమను పలుకు మాటల్లో మరి దేనినైనను యోచింపక చేసేదనని ఎవడు పెదవులతో వ్యర్థంగా ఒట్టు పెట్టుకునేలా అది తెలిసిన తర్వాత వాడు అపరాధి అగును. ఇచ్చిన మాట కోసం, మూడోది ఏందయ్యా అంటే ఇచ్చిన మాట కోసం మనం నిలబడాలి. ఒకవేళ ఇచ్చిన మాట కోసం మనం నిలబడకపోతే మనం వ్యర్థులమైపోతాము, అపరాధులమవుతాము దేవుని దృష్టిలో అని వాక్యం తెలియజేస్తుంది. మనం ఏ మాట అయితే ఇచ్చామో ఆ మాట కోసం మనం నిలబడాలి. ఆ మాటను కాపాడుకోవటం కోసం మనం నిలబడాలి. చాలామంది క్రైస్తవుల జీవితాల్లో అనేక సందర్భాల్లో ఓడిపోవటానికి కారణము మన దేవుని యొక్క పరువు, మన పరువు పోవటానికి కారణం మాట మీద నిలబడకపోవటమే. చాలామంది మాట మీద గనక నమ్మకంగా ఉంటే వారిని గొప్ప ఐశ్వర్యం ఆవరిస్తుంది. వారు వారు ఎక్కడికి వెళ్ళినా కానీ మనుషులు వారిని గౌరవిస్తూ ఉంటారు. వారి దగ్గర ఉన్నటువంటి ఆ దైవికమైనటువంటి ఆ మంచి గుణాన్ని బట్టి సభ్య సమాజము బహుగా కొనియాడుతూ ఉంటుంది. ఎందుకంటే క్రైస్తవులు మాట తప్పని వారు, వారు దేవునికి భయపడేవారు, వారు అబద్ధం ఆడని వారు, వారు ఎలాంటి మా క్లిష్ట పరిస్థితులైనా వారి మాట కోసం ప్రాణం పెట్టేవారు అని సభ్య సమాజంలో మనకంటూ ఒక పేరు, ప్రతిష్ట, గౌరవ, మర్యాద వచ్చునుగాక. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగా ఇచ్చిన మాట కోసం మనం నిలబడితే నీతిమంతులం అవుతాం. ఇచ్చిన మాటను పదే పదే తప్పితే వ్యర్థులమవుతాము, అపరాధులమవుతామని వాక్యం తెలియజేస్తుంది. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఒకసారి మనం దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఒకసారి మనం పరిశీలించి చూస్తే, దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనం. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునగాక. దానియేలు గ్రంథం. షడ్రకు మేషాకు అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న